యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాము. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడే ఉండునుగాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీపై అపరిమితంగా అత్యధికంగా ప్రకాశింపజేయునుగాక. దేవుని యొక్క వాక్యంలో నుండి ఈ యొక్క కడవరి దినాల గురించి అపోస్తలుడైనటువంటి పౌలు ఎంతో స్పష్టంగా మానవ జాతితో మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎలాగుంటాయి ఈ యొక్క అపాయకరమైనటువంటి కాలాలు అనేది తిమోతికు రాసినటువంటి అపోస్తలుడైన పౌలు తిమోతికు రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో, అంత్య దినములు అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము. ఎలానగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు. ఇలా మనము చెప్పుకుంటూ పోతుంటే ఒక చిట్టా ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటిది ఉంది. మనుషులు ఎలాగుంటారు, కడవరి దినాల్లో ఎలాగుంటారు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడినటువంటి మాటలను మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎందుకనంటే అపాయకరమైనటువంటి కాలంలో మనుషులు ఎలాగుంటారంటే స్వార్థానికి దేవుని యొక్క వాక్యాన్ని వాడుకునే రోజుల్లో కూడా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అంతేకాదు, దేవుని యొక్క వాక్యంలో తిమోతికి వ్రాసినటువంటి రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయంలో 1వ వచనం, దేవుని ఎదుటను ఏమంటున్నాడు అపోస్తలుడు అంటే, దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనబెట్టి చెప్పినదేమనగా, నేను ఆనబెట్టి చెప్పేది ఏంటంటే, వాక్యాన్ని ప్రకటించు, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. అంటే పౌలు తిమోతికి రాస్తూ ఈ సూచనలు చెప్తున్నాడు. వాక్యాన్ని బోధించు, మరి వాక్యాన్ని ప్రకటించు, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుము, మరి గద్దించుము, బుద్ధి చెప్పుము. మూడు విషయాలు చెప్తున్నాడు. ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు అని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే జనులు హితబోధను సహింపక, అంటే మరి హితబోధ అనంటే మనం గమనించినట్లయితే ఆరోగ్యకరమైన బోధ, ఆరోగ్యకరమైనటువంటి బోధన ఏం చేయరంటే మనుషులు సహింపరంటండి. దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకునే దినాల్లో మనం ఉన్నాము. ఏం చేస్తున్నారంటే అనుకూలమైనటువంటి బోధకులు కూడా అనుకూలమైనటువంటి వారుగా కనిపిస్తున్నారు. అలాగే పోగు చేసుకునేవారు కూడా, బోధకులను పోగు చేసుకునేవారు కూడా వాళ్ళైతే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యానికి చెవినీయక, సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరిగే కాలము. నిజంగా ఈ రోజుల్లో మనమంతా అలాంటి కల్పనా కథల వైపు తిరిగే కాలములో మనం ఉన్నాము. ఇది గమనించినట్లయితే స్క్రీన్ మీద మనం చూస్తున్నామండి, ఆ తండ్రి యొద్ద ముష్టి ఎత్తుకునే బిచ్చగాడు యేసుక్రీస్తు అంటూ ఒక టైటిల్ వైరల్ అవుతుంది, సర్క్యులేట్ అవుతూ ఉన్నటువంటిది ఉంది. కానీ ఒక సంగతిని మనము చాలా కూలంకషంగా ఆలోచన చేయాలి. మరి బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు కూడా ఆయనలో గుప్తములై ఉన్నవని దైవ గ్రంథంలో రాయబడింది. ఎవరిలో అంటే దేవునిలో. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ అధ్యాయం 33వ వచనం. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఎంతో గంభీరము. ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. ప్రభు మనస్సు ఎరిగిన వాడెవడు? నిజం చూస్తే దేవుని యొక్క మనస్సును ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పినవాడెవడు? ముందుగా ఆయనకి ఇచ్చి ప్రతిఫలం పొందగలవాడెవడు? ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగినవి యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక, ఆమేన్ అంటున్నాడు. అంటే దేవుడు ఎలాంటి వాడు అంటే బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గొప్పది అని రాయబడింది. దేవుని యొక్క బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఆయన రాయనటువంటిది మనం రాసినట్టు ప్రకటించడం అనేది అనుకూలమైనటువంటి బోధ, సత్యానికి చెవినియ్యనటువంటి బోధ. మరి మానవుల యొక్క స్వకీయమైనటువంటి దురాశలకు, మరి దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకునేది. ఎక్కడైనా బైబిల్లో మనం గమనించినట్లయితే ప్రియులరా, తండ్రి యొద్ద ముష్టెత్తుకునే బిచ్చగాడు యేసుక్రీస్తు అని ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు.
అదే ఇక్కడ గమనిస్తే ఈ రోజున దానికి పర్యాయంగా వాక్యం అనేది ఉంది. కానీ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున ఇలాంటి స్లోగన్స్, ఇలాంటి టైటిల్స్ పెట్టి మరి ఆ మనుషులను మాయ చేస్తున్నటువంటి ప్రసంగికులు చేస్తున్న పని ఏమై ఉండొచ్చు అని అంటే, రోమాపత్రిక 1వ అధ్యాయము 22వ వచనం, వారి అవివేక హృదయము అంధకారమయమాయను. నిజంగా ఒకవేళ మరి అంధకారమయమైపోయిందంటారా? వాళ్ళకి ఆ విషయాలు అర్థం కావట్లేదు. ఇలాగ బోధించేవారికి, తండ్రి యొద్ద ముష్టి ఎత్తుకునే బిచ్చగాడు యేసుక్రీస్తు అని బోధించేవారికి వారు హృదయము అంధకారమైందంటారా? తాము జ్ఞానులమని చెప్పుకొంచు బుద్ధిహీనులైరని రాయబడింది. ఒకవేళ మరి వీరేమో బుద్ధి లేనటువంటి వారుగా కానీ ఉన్నారంటారా? ఎందుకు అనంటే వారు అక్షయుడగు దేవుని యొక్క మహిమను, అక్షయుడు దేవుడు అంటే అక్షయుడు, ఆయన మహిమ అక్షయమైనటువంటిది, ఆయన మాట అక్షయమైనటువంటిది, ఆయన మాట చాలా గంభీరమైనటువంటిది. ఇక్కడ మానవులు అక్షయుడైనటువంటి దేవుని మహిమను క్షయమగు మరి మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపాలుగా మార్చివేసినారు అని రాయబడింది. అలా మనుషులు మార్చివేసినట్లుగా ప్రియులరా అనేకులైనటువంటి వారు ఏం చేస్తున్నారు అంటే దేవుని యొక్క మహిమను తగ్గించేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క ప్రభావాన్ని మరి వేటి వేటుకు ఆపాదిస్తున్నారు. రకరకాలైనటువంటి సంగతులకు ఆపాదిస్తూ ఉండటం అనేది చాలా మరి అవివేకమని మనం చెప్పుకోవచ్చు ప్రియులరా. ఘోరాతి ఘోరమని మనం చెప్పుకోవచ్చు. యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించువాడు మరి ఏమవుతాడు? శాపగ్రస్తుడు అని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. వ్యర్థంగా ఉచ్చరించువాణ్ణి యెహోవా నిర్దోషిగా ఎంచడు అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి ఎలాగ ఎంచుతాడు అంటే ఖచ్చితంగా దోషిగానే ఎంచుతాడు అని మనం గమనించాలి. ప్రియులరా, దేవుని యొక్క వాక్యాన్ని ఒకసారి మనము ఆలోచన చేసినట్లయితే దేవుడు మహిమ కలిగినటువంటి వాడు, ఆయన మహిమాన్వితుడు, ఆయన ఎంత మహిమ కలిగినటువంటి వాడు, ఆయన మాటలు ఎంతో పవిత్రమైనవి అని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. నిజంగా మరి ఆయన మాటలు చాలా పవిత్రమైనటువంటివి.
ఆయన పరిశుద్ధుడు. కానీ ఆయన ఎలా మాట్లాడుతున్నారు అంటే, తండ్రి యొద్ద ముష్టి ఎత్తుకునే బిచ్చగాడు యేసుక్రీస్తు అంటూ ఆయనకి ఇమేజ్ని మానవులు ఏం చేస్తున్నారంటే తగ్గించి మాట్లాడుతున్నారు. ఒకవేళ వీళ్ళు ఏదో తగ్గిస్తే ఆయనకి ఇమేజ్ తగ్గిపోతుందా, ఆయన ప్రభావం తగ్గిపోతుందంటే అది తగ్గిపోయే ప్రసక్తే లేదు ప్రియులరా, అది జరగనట్టండిది. కానీ ఈ రోజున సాతాను యొక్క బంధకాల చేత నింపబడినటువంటి వారుగా మానవులు ఉన్నారు. ఒకసారి ఈ పదాన్ని వాడటానికి కారణం ఏంటి? హెబ్రీలకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం నుంచి ఆలోచన చేస్తే, ప్రతి ప్రధాన యాజకుడు మనుషుల్లో నుండి ఏర్పరచబడిన వాడే పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడును. ఓ ప్రధాన యాజకుడు ఉన్నాడు అంటే ఆ ప్రధాన యాజకుడు మనుషుల నిమిత్తము మనుషుల కొరకు నియమింపబడినటువంటి వాడు. తాను కూడా బలహీనతల చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీయూ తెలియని వాడైనను, తెలియని వారి ఎడలను, ఏమీయూ తెలియని వారి ఎడలను, త్రోవ తప్పిన వారి ఎడలను తాలిమి చూపగలవాడై ఉన్నాడు. అతను కూడా మనిషే గనుక, మరి అతడు నియమింపబడినాడు గనుక అతడు ఏం చేస్తాడంటే తాలిమి చూపిస్తాడు, అంటే ఓర్పు చూపిస్తాడు, సహనాన్ని చూపిస్తాడు. ఆ హేతువు చేత ప్రజల కొరకు ఎలాగో అలాగే తన కొరకును పాపముల నిమిత్తం అర్పణం చేయవలసిన వాడై ఉన్నాడు. ప్రజల కొరకు మాత్రమే కాదంట, తన కొరకు కూడా అతడు ఏం చేయాలి? అర్పణం చేయాలి. మరియు ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని, అంటే ఈ యొక్క ప్రధాన యాజకత్వము అనే యొక్క ఘనత ఉన్న చూసారా, ఎవడు తనకు తానే వహించుకోడు కానీ అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వాడై, అహరోను పిలువబడినాడు. అలాగే ఈ ప్రధాన యాజకత్వాన్ని పొందుకోవటానికి కూడా పిలువబడాలి. పిలువబడినటువంటి వాడే ఈ ఘనతను పొందును అని రాయబడింది. అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తను తానే మహింపరచుకోలేదు కానీ, అంటే ఆయనకు ఆయనే నేను ప్రధాన యాజకుడును, నేను అంతకాదు ఇంత అని అనుకున్నటువంటి వాడు కాడు. కానీ నీవు నా కుమారుడువు, నేను నేడు నిన్ను కనియున్నాను. నీవు నా కుమారుడువు, నేడు నేను నిన్ను కనియున్నాను అని ఆయనతో చెప్పినవాడే ఆయనను మహింపరచును. కనుక ఎవరిచ్చినారు యేసుక్రీస్తుకి ఘనత అంటే తండ్రి ఇచ్చినాడు, దేవుడు ఇచ్చినాడు. ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున నిరంతరము యాజకుడు ఉన్నావని మరొక చోట చెప్తున్నాడు. ఎవరి గురించి అంటే యేసుక్రీస్తు గురించి చెప్పబడినటువంటి మాటలండి ఇవి. మరి శరీరధారి అయ్యున్న దినముల్లో, శరీరధారి అయ్యున్న దినాల్లో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను ఏం చేస్తున్నాడు ఆయన? ప్రార్థనలను యాచనలను సమర్పించి ఏం చేస్తా? ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. కనుక ఆయన భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? అంగీకరింపబడెను. మరి ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడినటువంటి వాడుగున్నాడు. తనకు విధేయులైన వారందరికీ నిత్యరక్షణకు కారకుడు ఆయనని దైవ గ్రంథంలో రాయబడింది. అంటే ఈయన పిలువబడినాడు, ఈయన ఏర్పాటు చేయబడినటువంటి వాడు, ఈయన అంగీకరింపబడినటువంటి వాడు దేవుని చేత. అంతేగాని అందరూ అనుకున్నట్లుగా ఆయన ఏదో బిచ్చగాడు, ఆయన ఏదో దేవుని దగ్గర ముష్టెత్తుకునేవాడు, ఇటువంటి పదాలు వాడకూడదండి. ఇలాంటి పదాలని మనం మాట్లాడకూడదండి. ఇక్కడ గమనిస్తే ఎందుకు అపోస్తలుడు ఈ విషయాలన్నింటినీ కూడా తెలియజేస్తున్నాడు అనంటే, మరి యేసు ప్రభు వారు రకరకాలైనటువంటి మరణాలని ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది. రకరకాలైనటువంటి మరణాలను ఆయన ఎదుర్కొన్నాడు. ఏంటి ఆ మరణాలు? మనం గమనించినట్లు సాతాను మొట్టమొదటి దినం నుండి కూడా యేసు ప్రభుని చంపడానికి ఎంతో ప్రయత్నం చేసింది. నువ్వు కొండ మించి దూకే, శిఖరం మించి దూకే, అది ఇదని చాలా ప్రలోభ పెట్టింది. కానీ ఆయన తప్పించుకుంటూ ఉన్నాడు. మరి యూదులైతే రాళ్ళు ఎత్తినటువంటి వారు ఉన్నారు. కొండపేటల మించి గెంటేయటానికి కూడా వాళ్ళు వెనకం చేసినటువంటి వారు కాదు. అయినప్పుడు కూడా ఆయన తప్పించుకుంటూ ఉన్నాడు. ఏం తప్పించుకుంటున్నాడు? మరణము నుండి. ఏ మరణము? లోక సంబంధమైనటువంటి సాతాను తీసుకుని వచ్చి ఆ మరణము నుంచి ఆయన తప్పించుకున్నటువంటి వాడుగా మనం చూస్తూ ఉంటాము. ఆ మరణము నుంచి రక్షింపగలిగినటువంటి వారికి ఆయన ప్రార్థనలను యాచనలను సమర్పించినాడు. ఎందుకంటే ఆయన శరీరధారిగా ఉన్నాడు. అంతేందుకు గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తుండగా రక్తము గొప్ప గొప్ప రక్త బిందువులుగా, చెమట రక్త బిందువులుగా కారిపోవటం మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి రక్తమంతా పోతే ఏమవుతుంది? ఆయన అక్కడ చనిపోతాడు. కానీ ఆయన చనిపోవాల్సినటువంటి మరణం అది కాదే.
కానీ గమనించినట్లయితే తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమని అంటున్నాడు. మరి దేవుని దూత వచ్చి బలపరిచిందే. గమనిస్తే ఏ మరణం గురించి ఆయన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, దేవునికి యాచనలు చేస్తున్నాడు, ఏ మరణం నుంచి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పిస్తున్నాడు? ఏ మరణం ఇది? శిలువ మరణం నుంచా? ఒకసారి మనం ఆలోచన చేయాలి. యాచనలను సమర్పించినాడు అంటూ మరి మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. యాచన అనే పదానికి పర్యాయ పదాన్ని ఒక ట్రాన్స్లేషన్లో ఏమని రాయబడిందంటే, క్రీస్తు భూమి మీద సశరీరంగా ఉన్న రోజుల్లో తనను చావులో నుండి రక్షించగలవానికి గట్టి ఏడుపులతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలు విన్నపాలు అర్పించాడు అని రాయబడినటువంటిది ఉంది. ఏంటంటండి, చావు నుంచి మొట్టమొదట మానము నుంచి రక్షించగలిగినటువంటి వానికి. ఏంటా మానము అనంటే, మరి సైతానుడు గెత్సేమనే తోటలో యేసును చంపడానికి ప్రయత్నం చేశాడని అందరికీ తెలుసు. మరి తానైతే ఎందుకు వచ్చినాడు? గెత్సేమనే తోటలో చనిపోవటానికి కాదు, తాను శిలువపై పాపం కోసం అర్పణగా చనిపోయగలిగేలా ఆ సమయంలో తన ప్రాణాన్ని కాపాడవలసిందని యేసు పరమ తండ్రికి ఏం చేసినాడని ప్రార్థన చేస్తున్నాడు. అది ఇలాంటి ఉపదేశము లేదు. కానీ యేసు ప్రభు వారు శిలువ మరణం నుంచే తప్పించవలసిందిగా యేసు తండ్రిని ప్రార్థించాడని మరికొందరు అంటారు. ఇది నిజం కానే కాదు. ఆయన సిలువ వైపు వెళ్తున్నాడు, సిలువకి ఎదురెళ్తున్నాడు, సిలువను ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాడు. దాని నుంచి ఎందుకు తప్పించమంటాడు? నేను గమనించినట్లయితే ఆయన రావటం ఎందుకంటే సిలువ మరణం పొందటానికని ఆయన కూడా తెలుసండి. ఎన్నో సందర్భాల్లో ఆయన తన శిష్యులకి విషయాలను కూడా చెప్పినటువంటి వారు ఉన్నారు. మరి ఈ విషయం వస్తే తను తండ్రికి ఏం చేస్తున్నాడు? అప్పగించుకున్నటువంటి వాడుకున్నాడు. అంతేకాదు, ఆయన ప్రార్థనలు దేవుడు విన్నాడని లేఖనంలో ఈ రచయిత రాశాడు. అంటే ఆ దేవుడు ఆయన ప్రార్థన అంగీకరించాడని అర్థము. మరి శిలువ మీద చనిపోకుండా ఆయన్ని కాపాడటం జరగలేదని మనకు తెలుసు. కాబట్టి ఆయన ప్రార్థన అందుకోసం అయి ఉండటానికి వీలు లేనే లేదు. యేసు మరి తను చనిపోయిన తర్వాత మరి చాలా పర్యాలు మనం చూస్తున్నట్లయితే ఆ మానపు లోకం నుండి తనను విడిపించగలిగినటువంటి తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. అందుకే మానం ఆయన్ని బంధించి ఉంచకూడదని తండ్రిని వేడుకున్నాడని అపోస్తల కార్యము 2:24లో ఏమున్నదంటే, అయితే మరణము ఆయనను బంధించి ఉంచడము అసాధ్యం కనుక దేవుడు ఆయనను మరణ వేదన నుండి విడిపించి సజీవంగా లేపినాడని వ్రాయబడినటువంటిది ఉంది. కనుక దేవుడు ఎందుకు మరి ఆయన్ని లేపినాడు, లేక ఆయన ఎందుకు మరణానికి లోబడినటువంటి వాడుకున్నాడు, ఆయన మరణము ఎలాంటి మరణము అనేది మనం గుర్తించాలండి. లేకపోతే ఎన్నో తప్పుడు అర్థాల్లోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అంతేకాదు, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వల్ల విధేయతను నేర్చుకును మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడే మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్యరక్షణకు కారకుడు ఆయన రాయబడినటువంటిది ఉంది. కాబట్టి ఈ రోజున ఇలాంటి సంగతులు ఎన్నో ఉన్నాయి అంటూ అపోస్తలుడు అంటున్నాడు. ఇందును గూర్చి అంటే ఇతన్ని గూర్చి, యేసు ప్రభును గూర్చి మేము చెప్పవలసిన అనేక సంగతులు ఉన్నాయి, కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టము. వినటానికి ఎవరు లేరు కనుక మందంగా ఉన్న దాని కొరకు మేము విశదపరచడం కష్టము. కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారు ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చేను అంటున్నాడు. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు అని అంటున్నాడు. ఎందుకనంటే మనం అర్థం చేసుకోవట్లే ఎప్పటికి కూడా ఇటువంటి ఏవో ఆ స్లోగన్స్ కొన్ని అర్థం పర్థం కానటువంటి ఏమంటాము మనము టైటిల్స్ పెట్టి జనాలను ఏం చేస్తున్నామంటే మోసం చేస్తున్నటువంటి దినాల్లో మనం ఉన్నాము. కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానాంద్రియములను మనం కలిగి ఉండాలి. బలము కలిగినటువంటి జ్ఞానాంద్రియాలు మనకు ఉండాలి. మరి అలాంటి వారికి మాత్రమే ఇక్కడ చూస్తే వయసు వచ్చిన వారు అని రాయబడిన అంటే పరిపూర్ణులు. ఎవరైతే పరిపూర్ణులుగా ఉంటారో వారు మరి అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారము వారికే తగును అంటున్నాడు. ఎవరికి బలహీనమైనటువంటి ఆహారము, బలమైన ఆహారం ఎవరికి అనంటే మరి మేలు కీడులను వివేచించడానికి సాధకం చేయబడినటువంటి వారికి, అలా వయసు వచ్చినటువంటి వారికి. ఈరోజు వయసు లేనటువంటి వారు ఆయన యాచించినాడు అంటే అడుక్కున్నాడు అని అంటున్నారు, ముష్టెత్తుకున్నాడు అంటున్నారు. ఇవన్నీ కూడా ఏమాత్రం కూడా వాల్యూస్ లేనటువంటి సంగతి అండి, విలువలు లేనటువంటివి, నైతికమైనటువంటి విలువలు కోల్పోయినటువంటి సంస్కారహీనతను మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని గౌరవించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇలాంటి వారికి యేసు ప్రభు యొక్క గొప్పదనం, యేసు ప్రభు యొక్క ఘనత అర్థం కాలేదని మనం అనుకోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా అనేకులు కన్నులు తెరవాలనేదే మా యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. అనేకులు కన్నులు తెరవండి, వాక్యాన్ని ధ్యానించండి, వాక్యానుసారంగా నడుచుకోండి, మరి ఆత్మ పూర్ణులై ఉండండి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.